చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత చెప్పా పెట్టకుండా బుడమేర మీద ఉన్న రెగ్యులేటర్ గేట్లను సైతం గేట్లు పైకి ఎత్తాడు గేట్లు పైకి ఎత్త ఎత్తడంతో నీళ్ళన్నీ పూర్తిగా విజయవాడ వైపు రావడం జరిగింది శనివారం ఉధృతంగా కూడా లెబెల్స్ పెరగడం మొదలుపెట్టాయి నేను అడుగుతా ఉన్నా ఎందుకు ఆ పరిస్థితి తీసుకొచ్చినారు అని ఆ రెగ్యులేటర్ గేజ్ బుడమేర మీద ఉన్న రెగ్యులేటర్ గేట్స్ మీరు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది ఇంతకు ముందే దాన్ని ఎత్తి మూడు రోజుల కింద మూడు రోజుల ముందు నుంచే కింద ఎత్తి పెట్టుకొని ఉండే ముందుగానే వెళ్ళిపోయి ఉండేటే కదా నేను నీళ్ళు ఒకటేసారి ఉధృతంగా వచ్చే పరిస్థితి ఉండేది కాదు లేదా దాన్ని రెగ్యులేట్ చేసి ఉంటే కనీసం అక్కడ నుంచి డైవర్షన్ ఛానల్ డైవర్షన్ ఛానల్ నుంచి పోలవరం పోలవరం కెనాల్ నుంచి ప్రకాశం బారాజులోకి నీళ్ళు వెళ్ళిపోయి అటు నుంచి అటు సముద్రంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు కేవలం ఆ గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతుందని చంద్రబాబు నాయుడు ఇల్లు కాపాడుకునే దానికోసం ఆ గేట్లు ఎత్తడం విజయవాడ నగరాన్ని పూర్తిగా ముంచేసే కార్యక్రమం చేయడం ఇది చంద్రబాబు నాయుడు గారు చేసింది గుడమేరు నుంచి ఇంత తీవ్రమైన వరద అడిషనల్గా ఈ నీళ్ళకి యాడ్ అయ్యి ఈ పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది పోనీ ఇంత దారుణంగా తయారైన పరిస్థితుల్లో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కాస్తో కూస్తో కనికరం చూపించాడా ప్రజల మీద కాస్తో కూస్తో ఎంపతి చూపించాడా ప్రజల మీద కాస్తో కూస్తో ఆదుకునే దానికోసం ఏదైనా అడుగులు వేసేడా చర్యలు చేసేడా అని అంటే ఎక్కడ లేదు తాను ఇంట్లో ఎందుకు ఉండడం లేదు అంటే తాను ఇంట్లో ఉండే పరిస్థితి లేదు కాబట్టి తన ఇంట్లో ఉండడం లేదు తాను ఎన్ను మునిగిపోయింది కాబట్టి దాని ఇంట్లో ఉండ ఉండే పరిస్థితి లేదు కాబట్టి తను ఇంట్లో ఉండడం లేదు ఆ ఇంట్లో తాను ఉండకపోవడం కూడా ఏదో పెద్ద ఘనకార్యం అన్నట్టుగా ఇంట్లో ఇంట్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఉండలేను ఉండలేకుండా ఉండే పరిస్థితి ఉంది కదా అని చెప్పుకోలేక అది చెబితే తనకు పబ్లిసిటీ రాదనే ఉద్దేశంతో కలెక్టర్ కార్యాలయం అంటాడు కలెక్టర్ కార్యాలయంలో నేను అంటాడు ప్రజల కోసమే అదే తానేదో ఉంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం నిజంగా ఎంత అంటే పోనీ ఆ బిల్డప్ ఇచ్చే కార్యక్రమంలో అన్నా కానీ సిన్సియారిటీ అన్నా ఉందా అని అంటే అది సిన్సియారిటీ లేదు మీరే చూస్తూ ఉన్నారు ఈ కాలనీ ఈరోజు చూశారు సింగ్ నగర్ చూస్తూ ఉన్నారు ఎక్కడికన్నా పోండి విజయవాడలో ఏ కాలనీ అన్నా తీసుకోండి ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ పరిస్థితి చూస్తే ఏమొస్తుంది ఎక్కడ రిలీఫ్ క్యాంపులు లేవు బుధవారం నాడే ఇరిగేషన్ సెక్రటరీ డ్యాముల్లో ఉన్న నాకు డ్యాముల్లో ఉన్న ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేస్తూ కాస్త కూస్తూ ప్రతి డ్యాంలోనూ కొన్ని నీళ్లను కిందికి వదిలేసి ఫ్లడ్ కుషన్ ఇరిగేషన్ సెక్రటరీ ఏర్పాటు చేయనుంటే బుధవారం రోజే రెవెన్యూ సెక్రటరీ పరిస్థితిని గమనించి ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ రాబోతోందనే పరిస్థితిని గమనించి రెవెన్యూ సెక్రటరీ రిలీఫ్ క్యాంపులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేసి ఉండింటే ఆ రిలీఫ్ క్యాంపులలో వసతులన్నీ కూడా ఈ జనాభాకు తగ్గట్టుగా రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడం జనాభాకు తగ్గట్టుగా ఆ రిలీఫ్ క్యాంపులలో వసతులు ఏర్పాటు చేయడం రెవెన్యూ సెక్రటరీ సెక్రటరీగా చేసి ఉండింటే హోమ్ సెక్రటరీ వెంటనే తాను కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఈ ప్రజలందరినీ కూడా రిలీఫ్ క్యాంపులకు షిఫ్ట్ చేసే కార్యక్రమం హోమ్ సెక్రటరీ కూడా చేసి ఉండింటే మూడు డిపార్ట్మెంట్ అనుసంధానంగా పనిచేసి ఉండింటే ఈ విపత్తు ఉండేది కాదు